Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఈ రోజు అయితే లంచ్లోకి ఇలా మసాలా పప్పు అయితే ప్రిపేర్ చేసిన. ఇక చాలామందికి అయితే ఇష్టం ఉంటుంది మసాలా పప్పు కానీ ముద్దపప్పు కానీ. చూడండి ఎంత బాగా వచ్చిందంటే మసాలా పప్పు టేస్టీగా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మసాలా పప్పు అనగానే పక్కకు చారు కూడా ఉండాలి కదండి. చారు అయితే వీడియో పెట్టట్లేదు, కానీ మసాలా పప్పుతో చారు కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈరోజైతే మసాలా పప్పు వీడియో అయితే పెట్టేస్తున్నా. మా పిల్లలకైతే పప్పు చారు చాలా ఇష్టం. చూసిల్లు కదా ఎంత బాగా వచ్చింది కదా, చూడ్డానికే కాదు తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మసాలా పప్పు వేయడం కోసం అని చెప్పేసి అలా ఒక బగోన్లో పప్పు అయితే తీసుకొని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా కడుక్కోండి. చూడండి ఒక టూ టైమ్స్ అట్లా వాష్ చేసిన తర్వాత వాటర్ పోసేసి స్టవ్ పైన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. కొందరు ఏంటంటే డైరెక్ట్ పోపేసేస్తారు, అలా కాకుండా ఇలా కొంచెం నురుగు వస్తుంది కదా, ఇలా పొంగులాగా వచ్చినప్పుడు ఆ పొంగంతా తీసేసిన తర్వాత మనం పోపుకేసుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డైరెక్ట్గా పోపుకేసుకునే బదులు ఇలా పప్పు చూడండి ఆ పొంగంతా తీసేసుకున్నాం అనుకోండి, పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీ పప్పు చేసుకునేటప్పుడు అది మనం చప్పడపప్పు కానీ ముద్దపప్పు కానీ ఏ పప్పు అయినా సరే ఈ విధంగా చేసుకొని చూడండి. అలా పొంగు మీద పొంగు వస్తుంది కదా, అదంతా తీసేసుకుంటే పప్పు టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. నేను చాలామంది పప్పు కమ్మగా అయిందని అడుగుతుంటారు, దానికి కారణమైతే ఇదే. పప్పు అయితే ఒక మనకు ఒక సిక్స్ ఫార్టీ పర్సెంట్ ఉడికిపోయింది. బాగా కూడా ఉడకపెట్టొద్దు, ఆ పొంగు వచ్చే వరకు ఉడకబెట్టేసుకుని దాన్ని పక్కకు పంపేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బగోన్లో ఆయిల్ పోసేసుకొని పోపు వేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం పప్పు కావాల్సినంత ఆయిల్ అయితే పోసేసుకున్నాను. రెండు రెండు పావులు పోసుకున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, మన పోపు దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకుంటే సరిపోతుంది. చూసారా, అలా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి. మసాలా పప్పు అంటే కారం కంపల్సరీ వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి నేను కొన్ని కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఆనియన్స్ వేసేయండి. ఇవి ఒక్కసారి మంచిగా కలిపెట్టుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది వేసుకోండి. మసాలా పప్పు కాబట్టి అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నాను. సప్పడపప్పు అట్లాంటిది అయితే మాత్రం ఎల్లిపాయలు మాత్రమే వేసుకుంటాను. అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకొని మన పచ్చివాసన, అల్లంది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపెట్టేసుకోండి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్నాం కదా పప్పు, అది ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. మనకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది అన్నమాట. పొంగు తీసేసుకున్న తర్వాత పప్పు అనేది చూస్తున్నారు కదా, దాదాపు ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది.
ఇక దీనిపై చూడండి, ఇట్లా పెట్టేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం అట్లా మరుగుతున్నప్పుడు కొంచెం కారం వేసేద్దాం. మన కర్రీకి ఎంత సరిపడుతుందో అంత వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాము. మళ్ళీ పట్టించింది కదా చూడండి, అందుకే అంత రెడ్గా ఉందన్నమాట కారం. చూసారు కదా, ఆల్మోస్ట్ పప్పు అనేది మనకు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడైతే ఆ ఎసరు అనేది దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. టేస్ట్ చేసినా కొంచెం సాల్ట్ పడుతుంది, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుంటున్నా. కొంచెం ఇత్తులు ఇత్తులాగా వేసుకుంటే పప్పు అనేది మంచిగా ఉంటుంది అనమాట. మరీ మెత్తగా ఉడకబెట్టుకోకండి, ముద్దపప్పు అయిపోతుంది మెత్తగా ఉడకబెడితే. ఇలా కొంచెం ఇత్తులు ఇత్తులు ఉంటే మనకు మసాలా పప్పు టైప్లో కొంచెం చారు పోసుకొని తింటే సూపర్గా ఉంటుంది. స్మెల్ అయితే మస్తు వస్తుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి నేను మసాలా వేసేస్తున్నాను. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే మసాలానే యాడ్ చేసుకున్నాను, మసాలా పప్పు కాబట్టి. ఇక పప్పు అయితే మనకు రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇక దీన్ని అయితే చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. కొంచెం పచ్చి పులుసు యాడ్ చేసుకుని తింటే ఏ కూర అయితే వనికిరాదండి, అంత బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thank you for watching.